హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం పితృ తర్పణాల సమయం నడుస్తుంది కదండి. అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు మన వదిలేసిపోయిన వాళ్ళకి మన ఇష్టమైనవి వండి పెట్టుకొని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం అనమాట. సో నేను ఇవాళ మా ఇంట్లో పితృతర్పణ కార్యక్రమం చేసుకుంటున్నాను అండి. మా ఫస్ట్ మా పేరెంట్స్కి పెట్టుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో పెద్దవాళ్ళు మన వదిలేసి వెళ్తారు కదా, వాళ్ళు ఎక్కడున్నా మనకి ఆశీర్వదించాలన్నమాట. సో వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టుకొని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలి ఈరోజు. ఇలా ఫొటోస్ కన్నీ చక్కగా ఫ్లవర్స్తో అలంకరించుకొని సంవత్సరంకి ఒకసారి చేసుకుంటాం అనుకోండి సంవత్సరికం. అలా అని ఇలా కూడా మనం మధ్యలో కూడా ఒకసారి ఇలా అప్పుడప్పుడు చేసుకుంటుంటే మనకి వాళ్ళకి కావాల్సిన ఏదైనా వండి పెడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడన్నా వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది అన్నమాట. మనకు మంచిది కూడా, మన ఇంటికి కూడా చాలా మంచిది. పెద్దల ఆశీర్వాదం పువ్వులతో అలంకరించేసుకోవాలండి నీట్గా. చదివేసుకుంటున్నాను. నాకైతే వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టడం చాలా ఇష్టం పెద్దవాళ్ళకి. సో అందుకే ఇవాళ మా వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టాను. మా డాడీకి పూరీలు అంటే ఇష్టం అండి, పూరీలు చేశాను. మా మమ్మీకి ఏమో మిరపగారెలు అంటే ఇష్టం. ఇదిగోండి బజ్జీ, అరటికాయ బజ్జీ అంటే ఇష్టం అనమాట. సో వాళ్ళకి ఇష్టమైనవి ఇవన్నీ. నెక్స్ట్ కోడిగుడ్లు అంటే చాలా ఎక్కువ ఇష్టపడతారు కదా, ఇదిగోండి కోడిగుడ్లు మా మమ్మీకి చాలా ఇష్టం కోడిగుడ్లు. దాంతోపాటు చికెన్ ఫ్రై చేశాను, కీమా ఫ్రై కీమా చేశాను, పకోడీ కూడా చేశాను, మెత్తటి పకోడీ అని. రైస్ ఇప్పుడు పెడుతున్నాను వాళ్ళకి.
రైస్ వడ్డిస్తున్నానండి. అప్పట్లో మన పెద్దలు రైస్ తినడానికి ఎక్కువ ఇష్టపడేవారండి. ఒక పూట పుల్కానో లేక చపాతీనో తిన్నా అన్నం తింటేనే కడుపు నిండినట్టు ఉండేది వాళ్ళకి. చికెన్ ఇష్టమని చికెన్ చేశాను, వాళ్ళకు ఇష్టమయ్యేటట్టుగా వండాను. అలాగే బాయిల్డ్ ఎగ్స్, పూరీలు, బజ్జీలు, మినపగారెలు, కీమా కాలీఫ్లవర్ కూడా చేశానండి. పెద్దల దైవంతో సమానం కాబట్టి మనకి వాళ్ళకి పూజ చేసి ఇవన్నీ మనస్ఫూర్తిగా తినమని చెప్పాలి. మనం కొబ్బరికాయ కొట్టి మన మనసులో మాటలన్నీ మన పెద్దలకు చెప్తే వారు అది విని ఆశీర్వదిస్తారని నా నమ్మకం.
ఇలాంటివి కూడా ఈ రోజుల్లో నమ్ముతారు అనుకోవచ్చు మీరు. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇదే. మన సాంప్రదాయాలు రేపటి తరాలకు అందజేయాలంటే ఇలాంటి వీడియోలు అందరూ చూస్తే మన మానవతా విలువలతో పాటు బంధాల విలువలు కూడా మన పిల్లలకు తెలియజేసినట్టు అవుతుంది. సో దేవుడి ఆశీస్సులతో పాటు మన పెద్దల ఆశీర్వాదాలు మనపై ఎప్పుడూ ఉండాలి అనుకుంటూ thanks for watching అండి.